Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా ఊరిలో దసరా సెలబ్రేషన్స్ ఎలా చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మా ఊర్లో దసరా రోజు మేము ఏమేమి చేస్తామనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. యాక్చువల్లీ ఈసారి అక్టోబర్ 2 కాబట్టి దసరా అయితే చేయలేదు ఊర్లో. ఏమేమి వంటకాలంటే, ఇది వచ్చేసి నాటుకోడి చికెన్ కర్రీ. ఇది దసరా రోజు అంటే దసరా థర్స్డే అయింది కదా, వెనస్డే రోజు చేసామన్నమాట. ఆ రోజు అంటే మళ్ళీ దసరా అంటే కొంతమంది తినరు దసరా రోజు, కానీ మా తెలంగాణ సైడ్ మాత్రం ఖచ్చితంగా తింటామన్నమాట. ఇది థర్స్డే రోజు గారెలు చేసాము, వెనస్డే రోజు పూరి చికెన్ కర్రీ చేసాము. మాకు దసరా అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది. 2 డేస్ చేసామన్నమాట మేము. వెనస్డే థర్స్డే 2 డేస్ చేసాము. వెనస్డే పూరి చికెన్ అంటే దసరా అంటే మేము దసరా గారెలు చేస్తాము. దసరా రోజు మాత్రం గారెలు మటన్ చేసాము. కొంచెం ఫెస్టివల్ రోజు కదా, అందుకే ఆ రోజు కొంచెం నేను అది మటన్ తీయలేదు. పొద్దున్నే పండుగ రోజు హడావిడి ఉంటుంది కదా, దాదాపు 2 కేజీల పెసర గారెలు వేసాను అనమాట. నేనే వేసాను ఈ గారెలు. ఇంకా అప్పుడే మటన్ కర్రీ చేస్తుందమ్మ, ఇంకా నేను తీయలేకపోయాను అనమాట. తర్వాత కూడా తీద్దాం అనుకున్నాను, ఇంకా గుర్తులేదు. అందుకోసం ఇది దసరా రోజు మార్నింగ్ అనమాట, 7:30 ఆ టైంలో నేను గారెలు వేసాను. అమ్మనేమో మటన్ కర్రీ చేసింది. ఇలా అయితే నాన్ వెజ్ చేసుకొని ఫస్ట్ అయితే పూజ, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత వంటలు అనేది స్టార్ట్ చేస్తాము. ముందు పూజ చేసుకుని దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇంక ఈవినింగ్ అయితే దసరా కార్యక్రమం అయితే ఉంటుంది. కానీ ఈసారి ఇంకా గాంధీ జయంతి వచ్చిందని చెప్పేసి చేయలేదన్నమాట. ఫుడ్స్ అయితే ఇవి. ఇంక ఈవినింగ్ టైము 5 o'clockకి ఇంకా టెర్రస్ పైకి వెళ్ళాము. మీరు చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో ఎంత గ్రీనరీగా ఎంత బాగుంటుందో. చుట్టూ కూడా పొలాలు ఉంటాయి, ఇంకా మధ్యలో ఊరు అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇప్పుడు పొలాలు నాటు పెట్టారు కాబట్టి మంచి ఎంత బాగుందో అసలు. అసలు ఈవినింగ్ టైం అయితే పైన కూర్చుంటే చాలా బాగుంటుంది, అసలు మస్తు అనిపిస్తుంది. మంచి వెదరు, గాలి అదంతా కూడా. ఇంకా పిల్లలు మేమందరం కూడా పైకి ఎక్కి సరదాగా చాలాసేపు గడిపాము.
ఇది పొట్ట, ఇది చిగురు. ఏ మన పేరు రితేష్. ఏ డాడీ.
ఈవినింగ్ టైం చిట్ చాట్ చేస్తున్నాం ఇక్కడ ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్. విలేజ్. మా ఇల్లు అక్కడ. కానీ ఫ్రెండ్స్, అరే రన్నింగ్ రేస్ ఆడదామరా? ఆడదాం. అట్లున్నది.
రన్నింగ్ రేస్ రా వాడు అన్నది. Running race.
మా ఊర్లో దసరా పండుగ, పచ్చని పొలాలు.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఊరు.
మధ్యలో దూరం అక్కడ జరుగు.
ఇవాళ దసరా ఫెస్టివల్
దగ్గరికి రారా, అంత దూరం ఉంటే బ్యాగ్ పడదు అది. ఇటారా రితేష్ బావ దగ్గర.
ఇంకా పైన ఈవినింగ్ టైము నేను, మా పిల్లలు, అన్నయ్య, మా హస్బెండ్ అందరం కూడా పైన అయితే ఇంకా వ్యూ చూస్తూ కాస్త టైం అయితే స్పెండ్ చేసాం.
మామ అల్లుళ్ళు, బావ బామర్ది.
హ్యాపీ దసరా.
మా ఊర్లో పొలాలు చూడొచ్చు. ఇంటి చుట్టూ కూడా పచ్చటి పొలాలు, అందమైన అసలు ఆహ్లాదకరమైన ప్రశాంతమైన ప్లేస్ అన్నమాట. అసలు ఈవినింగ్ ఇలా పైకి ఎక్కిన అనుకో అసలు ఎంత బాగుంటుంది వ్యూ అయితే మీరు చూడొచ్చు. అసలు మాటల్లో చెప్పలేం. చుట్టూ పొలాలే, మధ్యలో ఊరుంటుంది. నాకు ఇంకొక భయం ఏంటంటే ఈ కోతులు ఒకటి ఉంటాయి ఇక్కడ. మనం ఇక్కడ అవి వాటిని ఏమనకపోయినా కూడా కొన్ని ఉంటాయి మీద దూకుతాయి. అలా ఈ ఊర్లో కరిచిన వాళ్ళని కూడా చాలా మెంబర్సే ఉన్నారు. కానీ నా పని నేను చేసుకుంటున్నా దూరంగా ఉండి. అసలు ఎంత బాగుందో చూసారు కదా. ఒకసారి మా ఊరంతా కూడా డ్రోన్తో తీయాలని ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఉన్న ఇల్లులు అయితే ఏవైతే ఉన్నాయో అందరూ ఇంకా పాత ఇల్లులన్నీ తీసేసి కొత్తగా కట్టేస్తున్నారు. కొత్తవి ఎప్పుడైనా ఉంటాయి, కొత్త కొత్తవి వస్తాయి, కానీ పాతవి మళ్ళీ తిరిగి రావు. పాత ఇల్లులు ఇప్పుడు ఉన్నాయైనా తీస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. కొత్త కొత్త బిల్డింగ్లు అవి కామన్గా వస్తాయి, కానీ పాత ఇల్లులు మళ్ళీ కట్టాలంటే అవి ఇంకా మళ్ళీ ఆ రోజులు రావనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు ఎంత బాగుంటాయో ఆ ఓల్డ్ హౌస్ అయితే నిజానికి. కొన్ని ఉన్నాయి మొత్తం కూడా ఒకసారి అయితే మొత్తం విలేజ్ అంతా ఒక డ్రోన్ వేసి తీస్తే బాగుండని ఎంత ఆశగా ఉందో, కానీ తీయాలి ఎప్పుడు అయితే డ్రోన్ అయితేనే సెట్ అవుతుంది. ఇంక ఈవినింగ్ టైం చూడండి మేకలు ఇవన్నీ ఎట్లా అరుస్తున్నాయో, రోడ్డు పక్క నుంచి వెళ్తున్నాయి. ఇప్పటికే చాలా డెవలప్ అయింది, చాలా వరకు కొత్త ఇల్లులు చాలా పడినాయి. ఒకప్పుడు పెంకుటి ఇల్లులే లేవన్నమాట, ఇప్పుడైతే చాలా తక్కువ అన్నమాట. అన్ని బిల్డింగ్స్ అయిపోయినాయి. మా చిన్నప్పుడైతే మాది ఒక్కటే బిల్డింగ్ ఉండేది తెలుసా, అసలు మాది ఫస్ట్ బిల్డింగ్ ఉండే ఇక్కడ. ఇది ఇప్పటికీ ఇది మాది అప్పటి బిల్డింగే అన్నమాట. ఇప్పుడైతే చాలామంది పెంకుటి ఇల్లులు ఇవన్నీ కూడా పోతున్నాయి.
చూసారు కదా ఎంత బాగుందో మా విలేజ్. మా విలేజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊరు ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. మా ఊరైతే నేను ఎక్కడున్నా ఏం చేసినా మా ఊరంటే నాకు చాలా చాలా ప్రాణం, అసలు ఇష్టం. నాకు అస్సలు బోరు కొట్టదు. ఎంత అసలు ఎన్ని రోజులు ఉండమన్నా ఉంటాను, చాలా ఇష్టమైన ఊరు. అందుకే ప్రతి పండగ కూడా నేను అసలు స్కిప్ చేయను, మ్యాక్సిమం వస్తాను. ఇప్పటికొచ్చి 1 వీక్ అయింది, ఇంకా పోవాలంటే అప్పుడే అయిపోయిందా 1 వీక్ అనిపిస్తుంది నిజానికి. ఎందుకంటే ఇక్కడ ఉంటూ అమ్మ చేతి ఫుడ్ తింటూ ఎన్ని రోజులున్నా అసలు మనకు తెలియదు. ఇంకా మళ్ళీ అక్కడ పోయినామంటే ఇంకా రొటీన్ లైఫ్. చాలా బాగుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.